మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరే శుభంకరే పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీ జయజయలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణమయే కుంకుమ. అమ్మ మనసు బడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పొడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇదియే ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
మన పొన్నూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గా భవాని అమ్మవారి ఆలయం నందు ది 13/7/2025 నుండి ది 22/8/2025 వరకు, అనగా ఈ నెల 22 వరకు, అనగా వచ్చే శుక్రవారం వరకు మన దుర్గా భవాని అమ్మవారి ఆలయం నందు సువాసిని సామూహిక దుర్గా కోటినామ కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రారంభించి నేటికి 34వ రోజు, గత 34 రోజుల నుంచి కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా కేవలము 7 రోజులు మాత్రమే వేచి ఉంది. అంటే వచ్చే శుక్రవారం వరకు జరుగుతుంది. శుక్రవారం రోజున సువాసినులకు యాభై మంది కూడా మొన్న గత వారం తెచ్చినటువంటి 1,00,000 గాజులు, ఆ గాజులు మొత్తం కూడా గాజులు, పసుపు కుంకుమ, తాంబూలము, జాకెట్ ముక్క ఒక కిట్టుగా అమర్చి వచ్చిన భక్తులందరికీ కూడా ఉచితంగా అందజేయబడుతుంది వచ్చే శుక్రవారం. కాబట్టి భక్తులకు మనవి, వచ్చే శుక్రవారం మాత్రము తప్పనిసరిగా మీరు మీ ఫ్రెండ్స్, మీ ఇళ్ళ పక్కన అందరూ చెప్పి చక్కగా ఈ కార్యక్రమాన్ని గాజులు ఇప్పిస్తే కనుక ఈ శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం రోజున అమ్మవారి ఆలయంలో పసుపు పంచుతారు. ఏ ఆలయంలో కూడా పసుపు పంచడం అనేది లేదు. ఏ ఆలయంలో కూడా వచ్చి తీసుకోవడమే కానీ మరలా బయటికి పంచే కార్యక్రమం ఉండదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన దుర్గా భవాని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జరుగుతుంది. కమిటీ వారి యొక్క కృషితో, కమిటీ వారి యొక్క కష్టంతో మరి ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని భక్తుల మంది కూడా ఆహ్వానించుకొని చక్కగా మీరందరూ కూడా విచ్చేసి అమ్మవారి కానుకగా గాజులు స్వీకరించి అమ్మవారి దివ్య ఆశీర్వాదం పొందుతున్నాము. అదేవిధంగా భక్త మహాశయులకు మనవి, ఈరోజు అమ్మవారి అలంకారము మరి వనదుర్గ అంటే ఆ వనంలో పడిన పళ్ళు ఏదైతే ఉన్నాయో అన్ని రకాల పళ్ళతో అమ్మవారికి అలంకరణ చేస్తున్నది. ఈ అలంకరణకు మరి సహకరించిన దాతలు దాదాపుగా 10,000 రూపాయలు ఖర్చు అయింది. కాబట్టి ఇప్పుడు వరకు దాతలు ఉన్న వాళ్ళు మరి ఏనుగుల బాజీబాబు గారు, వారి ధర్మపత్ని వెంకట పవని శ్రీ దంపతులు తాటిబదులు 5 రూపాయలు ఇస్తున్నారు. ఆత్మూరి నాగమల్లేశ్వరరావు గారు మల్లేశ్వర దంపతులు 150 రూపాయలు ఇస్తున్నారు. మల్లేశ్వర దంపతులు 5 రూపాయలు ఇస్తున్నారు. పంచుమర్తి ప్రదీప్ గారు గిరిజా కుమారి దంపతులు 201 రూపాయలు ఇస్తున్నారు.
అంబాల శివయ్య గారు పద్మ దంపతులు బత్తకాయలు ముడుచున్నారు 20 కేజీలు. అలాగే కోడూరు షణ్ముఖ శ్రీధర్ కుమార్ గారు కాజీపాలెం వాక్కాయలు 5 కేజీలు. పత్యాల శేషగిరిరావు గారు లక్ష్మీ దంపతులు బత్తకాయలు మూట 20 కిలోలు. మల్లంపాటి నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ దంపతులు 211 రూపాయలు ఉన్నారు. బండి వెంకట శ్రీనివాసరావు గారు 100 రూపాయలు ఇచ్చున్నారు. పరికల కాంతారావు గారు ధనలక్ష్మి దంపతులు 100 రూపాయలు ఇచ్చున్నారు. అన్నపంటి జాహ్నవి విజయవాడ వారు 200 రూపాయలు ఇచ్చున్నారు. అదేవిధంగా నిన్న రోజున ప్రసాదం సమర్పించిన దాత నిన్న రోజున, ఎందుకంటే నిన్న ఇవాళ చూస్తున్నాం అంటే నిన్న మేము లేదు కాబట్టి ఆ పొరవ పూర్తి చేసుకుంటున్నాం. నిన్న రోజు ప్రసాదం దాత వారి గోత్రం ముల్లట్ల మువ్వ హరిబాబు గారు మానస దంపతులు, వారి కుమార్తె కుమారులు దినేషు, నాగసాయి, విజయ్, వీరి గ్రామం పచ్చదాడి వారు. మరి వీరు అమ్మవారికి ప్రసాద నిమిత్తము 1116 రూపాయలు సమర్పిస్తున్నారు. మరి వారిని, వారి కుటుంబాలను, వారి వ్యాపారాలను, వారి ఆరోగ్యాలను సర్వ జగన్మాత దుర్గా భవాని అమ్మవారు సర్వదా వెళ్ళవెల్ల కాపాడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు చక్రవర్తి ప్రసాదం దాత సౌత్ ఇండియా సర్వమాల వారు గుంటూరు, వారి గోత్రము ఇనకాల, వారి మాతృమూర్తి పుష్పవతి గారు, వారి కుమారుడు వెంకట కిషోర్ గారు, రామకిషోర్ గారు, వారి వరవర్తి దంపతులు, వారి కుమార్తె కుమారుడు కార్తికేయ, విఘ్నశ్రీ, వారి సోదరుడు పవన్ కుమార్ గారు, మరి వీరి గ్రామం పొన్నూరు. మరి ఈ రోజున చక్రవర్తి ప్రసాదం సమర్పిస్తున్నారు. మరి వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని, వారి ఆరోగ్యాన్ని సర్వే జగన్మాత దుర్గా భవాని అమ్మవారు సర్వదా వెళ్ళవెల్ల కాపాడుకుంటున్నాము. అదేవిధంగా అమ్మ 23వ తారీఖు అనగా వచ్చే శనివారం, రేపు శనివారం కాకుండా వచ్చే శనివారం రోజు అమ్మవారికి 40 రోజుల పాటు దీక్ష అందరూ కలిసి అమ్మవారి నామాల కోటి, ఆ కోటి నామాలకు కుంకుమ సమర్పించే సమయంలో ఈ యొక్క చిన్న దోషాల నిమిత్తం వరకు, దోష నివృత్తి వరకు శాంతి హోమ కార్యక్రమము, తదుపరి 5 గంటలకు అన్నసంతర్పణ కార్యక్రమం ఉంటుంది. హోమ కార్యక్రమాలు అలాగే రోజున హోమాది కార్యక్రమాలు జరుపుకొని 12 గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరానికి ఆషాఢ మాసం మరియు శ్రావణ మాస కార్యక్రమాలు ముగింపు సమయంలో మరి అమ్మవారి యొక్క అప్పుడు ప్రసాదము అన్నప్రసాదం స్వీకరించుకొని అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి కోరుకొని, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అని కోరుకొని ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అనుసరణ కార్యక్రమానికి మరి దాతలుగా ఉన్న వాళ్ళు మీ శక్తి కొలది వస్తు రూపేణ, ధన రూపేణ, ధాన్య రూపేణ విచ్చేసి అమ్మవారి యొక్క అనుసరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ సంవత్సరానికి ఆషాఢ మాస కార్యక్రమాలు ముగింపు చేసుకుంటూ సర్వదా అందరూ బాగున్నాం. కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి చుక్కా నాగేంద్రరావు గారు, లక్ష్మీ భవాని దంపతులు 25 కిలోలు బియ్యం. ఎర్రసాని సాయిబాబా గారు, శ్రీదేవి దంపతులు 25 కిలోలు బియ్యం. శ్రీహరి రవిప్రియ దంపతులు చిత్రపూడి 25 కిలోలు బియ్యం. ఇంటూరి వెంకట మాధవరావు గారు, శివనారాయణ దంపతులు 30 లీటర్లు పెరిగిచ్చున్నారు. అలాగే మల్లంప నాగేశ్వరరావు గారు 60 ఇచ్చున్నారు. సత్యనారాయణ గారు, శ్రీలక్ష్మి దంపతులు 700 రూపాయలు ఇచ్చున్నారు. బత్తినేని నాగేశ్వరరావు గారు, రమాదేవి దంపతులు 250 రూపాయలు ఇచ్చున్నారు. అయినపూడి పున్నయ్య గారు, శ్రీ దంపతులు ఎస్ఎఫ్ఐ డబ్బా 5 కిలోలు డబ్బా ఇచ్చున్నారు. ఇప్పుడు మరి కూడా ఈ యొక్క అనుసరణ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. మరి వారిని, వారి కుటుంబాలను, వారి వ్యాపారాలను, వారి ఆరోగ్యాలను సర్వ జగన్మాత దుర్గా భవానీ అమ్మవారు సర్వదా ఎల్లవేళలా కాపాడుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇప్పుడు మీ అందరికీ కోపం పట్టున్నారు అప్సర లక్ష్మీల వారు, ఎంఎన్ఆర్ లక్ష్మీల వారు, మధ్య నాగేశ్వర గారి మరి వారి యొక్క కుమారుడైనటువంటి వారందరూ కూడా కలిసి ఈ రోజున గిఫ్ట్ అందజేయడానికి గిఫ్ట్ తెచ్చున్నారు. మీ ఇచ్చిన కూపన్ల మీద వెనకమాల నెంబర్ ఉంది. చెప్పు పైన వెనకమాల నెంబర్ ఉంది. ఆ నెంబర్లో పిలుస్తారమ్మా. వారు వచ్చిన వాళ్ళు చక్కగా శుక్రవారం పూట ఆ యొక్క అమ్మవారు కలుసుకొని మీకు ఏదైతే అమ్మవారు బహుమతి శ్రావణ మాసం ఆఖరి మంగళవారం రోజున అమ్మవారికి ఆలయంలో గోపూజ అంటే ఆ యొక్క ఆవులో సకల అందరూ ఉన్నారు. ఈ యొక్క ఆవుకి తవుడు కానీ, బెల్లం కానీ, అరటిపండు కానీ తినిపిస్తే ఆ సకల దేవతలకు లభించినంత పుణ్యం ఉంది. కాబట్టి అదేవిధంగా ఏదైనా చిన్న దోషం ఉన్నా కానీ ఆ సకల అనుభవిస్తారు. కాబట్టి ఉదయం 9 గంటల నుంచి గోపూజ కార్యక్రమము, 13 ఏళ్ళ నుంచి అమ్మవారికి మంగళవారం ఆంజనేయ స్వామి అంటే అమ్మవారి సోదరుడు, ఆ యొక్క సోదరుడు నుండి అక్కడటువంటి ఆకుపూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ఆకుపూజ నిమిత్తము ఫస్ట్ ఒకసారి కుంకుమార్చన, రెండో ట్రిప్పులో ఆకుపూజ కార్యక్రమం ఉంది. శ్రావణ మాసంలో ఆఖరి మంగళవారం రోజున గోపూజ మరియు ఆకుపూజ రెండు కూడా చక్కగా రెండు మంది జనం అందరూ వచ్చి భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క శ్రావణ మాసంలో మంగళవారం లాస్ట్ మంగళవారం రోజున అమ్మవారిని స్మరించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు.
जय धनलक्ष्मि नमो वरलक्ष्मि नमो जयलक्ष्मि दया कलिते जय शुभलक्ष्मि दया गुणवैभवलक्ष्मि जले जकरे महिते जय सुरवन्दिते पूजिते सेविते सन्नुते प्रार्थिते सच्चरिते जय जय हे चिरभाग्यप्रदायि। जय धनलक्ष्मि नमो वरलक्ष्मि नमो जयलक्ष्मि दया कलिते जय शुभलक्ष्मि दया गुणवैभवलक्ष्मि जले जकरे महिते जय सुरवन्दिते पूजिते सेविते सन्नुते प्रार्थिते सच्चरिते जय जय हे चिरभाग्यप्रदायि।